రాష్ట్రాన్ని KCR బొందలగడ్డగా మార్చారని అన్నారు MLA Vemula Veeresham. కాంగ్రెస్ పార్టీపై KCR చేసిన వ్యాఖ్యలను MLA ఖండించారు. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు, ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి KCR కు మైండ్ బ్లాక్ అయిందని మండిపడ్డారు. KCR మాటలను ప్రజలు నమ్మే పరిస్థితి లేదని, ఆయన మాటలు ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయని అన్నారు. కవిత అరెస్టుపై ఎందుకు నోరు విప్పడం లేదని ప్రశ్నించారు. KCR, KTR ఇకనైనా పద్ధతి మార్చుకోవాలని MLA Veeresham హెచ్చరించారు. ఎంపీ ఎన్నికల్లో జిల్లాలోని 2 స్థానాలలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని అన్నారు MLA.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి అభివృద్ధిని, ఈ రాష్ట్ర మంత్రులు చేస్తున్నటువంటి అభివృద్ధి పైన నిత్యం శాపనార్థాలు పెట్టుకుంటూ తిరుగుతుండు, నిత్యం అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతుండు. దీన్ని ప్రజలు గమనించమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈరోజు మీరు ఒకటే గమనించాలి, రాష్ట్ర ప్రజానీకమంతా వాళ్ళ బిడ్డ జైలుకు పోయింది, వాళ్ళ బిడ్డ మీద ఒక్క మాట మాట్లాడడు, మోడీ మీద ఒక్క మాట మాట్లాడడు, మోడీని ఖండించడు. మోడీకి వ్యతిరేకంగా, వాళ్ళ బిడ్డ అరెస్టుకు వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో ప్రజలంతా వీధుల్లోకి వస్తుర్రు. ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన దానికి ఢిల్లీ సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వీధుల్లోకి వచ్చి మాట్లాడుతున్నారు. నీ బిడ్డ ఎమ్మెల్సీ ఒక్క మాట మాట్లాడవు ఈ రోజుకి, కనీసం ఖండించవు. అంటే నేను ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే నువ్వు బీజేపీకి బీ టీమ్గా ఇక్కడ కాంగ్రెస్ను డ్యామేజ్ చేయటానికి, కాంగ్రెస్ను బదనం చేయటానికి కాంగ్రెస్ను టార్గెట్ చేస్తున్నావు తప్ప ఇంకోటి లేదు అనేటువంటి ఒక విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇంకొక మాట ఏమంటాడంటే, వెంటబడతాం, కొరుకుతాం అని చెప్తారు. ఎవరు కొరుకుతారు? పిల్లులు, కుక్కలు, జంతువులు, కోతులు కొరుకుతుంటాయి. మరి నీకేమన్నా కొత్తగా కోతి అవతారం ఎత్తే రోగం ఏమన్నా వచ్చిందా? నువ్వు మాట్లాడుతున్న భాష ఏంది?